బీఆర్ఎస్ శ్రేణులకి నిజంగానే ఒక రకంగా షాకింగ్ లాగా ఉన్నదని అంటున్నారు. దీనికి సంబంధించి వివిధ పార్టీల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు అనే విషయం మనం తెలుసుకుందాం. ఓకే, కవిత అరెస్ట్ కాబోతుంది. ఈ నెల 26వ తారీఖున కవిత అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. సిబిఐ ఏదైతే ఉందో నోటీసులు జారీ చేసింది. ఈ నెల 26వ తారీఖున ఢిల్లీ వచ్చి కలవాలి అన్నట్టుగా చెప్తుంది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సంధ్యారెడ్డి గారు మనతో ఉన్నారు. ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు, మాట్లాడదాం. సంధ్యారెడ్డి గారు నమస్కారం.
నమస్తే అండి, చెప్పండి రాధా గారు.
మేడం, ఎవరైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కవితని నిందితురాలుగా చేర్చింది సిబిఐ, 26 తారీఖున విచారణకు రమ్మని చెప్తుంది.
చెప్పండి.
41A నోటీసులు కూడా జారీ చేసింది. దీని గురించి మీరేం చెప్తారు?
ఏం చేస్తామండి, కవిత పాపం పండింది అనేది అర్థమైపోయింది. యాక్చువల్లీ ఎప్పుడో అరెస్ట్ చేయాలి. సరే, న్యాయస్థానం మీద చాలా మందికి నమ్మకం ఉంది. ఇది ఏంటంటే ఇది కూడా న్యాయస్థానం మీద ప్రతి ఒక్కరికి కూడా నమ్మకం అనేది వస్తుంది. ఎందుకంటే లేట్గా అయినా కూడా లేట్గా అయినా లేటెస్ట్ గా చేసిర్రు. ఎందుకంటే అలాంటి అంటే ఒక మహిళ ఆత్మగౌరవం దెబ్బతినేలా లిక్కర్ స్కామ్ లో వెళ్ళడం అనేది అది ఎంత దౌర్భాగ్యం అంటే తెలంగాణ, అందులో తెలంగాణలో తెలంగాణ ఆడబిడ్డ అని చెప్పుకుంది, బతుకమ్మ అని చెప్పుకుంది, బతుకు తెరువు కోసం బతుకమ్మ అని చెప్పి ఇలా తెలంగాణలో ఇంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి ఏర్పడిందంటే ఇలా మీ పరిస్థితి ఏంది? ఇలా KCR గారు మొహం ఎక్కడ పెట్టుకుంటారు? ఇలా తెలంగాణలో KCR ఆడబిడ్డలకు ఏం మెసేజ్ ఇస్తారు? ఇలా వాళ్ళ అన్న, ఇలా మరి వాళ్ళ అన్న ఏం సమాధానం చెప్తాడు? మరి వాళ్ళిద్దరు బావలు ఏం సమాధానం చెప్తారు? మరి ఇదే చెప్తారా తెలంగాణ ప్రజలు? దెబ్బతినే రకం అంటే ఈ రోజు తెలంగాణలో నా ఆడబిడ్డ నా బిడ్డని అని చెప్పేసి ఆల్రెడీ నిజామాబాద్ ప్రజలు ఈమెను చిట్టి చిట్టి ఓడించిండ్రండి.
ఓకే
ఓడించినా కూడా వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బతినేలా, తెలంగాణ మనోభావాలను దెబ్బతినే విధంగా దొడ్డిదారులో పోయి ఎమ్మెల్సీ ఇచ్చినారు.
ఓకే
అంటే మేము తలుచుకుంటే రాజు తలుచుకుంటే దెబ్బల కొదలన్నట్టు మేము తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతాము, తెలంగాణ మొత్తం మావే. నిన్నమన్నా అందుకే ఒంటెద్దు పోగల. ఇంకా ఇదొక పెద్ద జోక్ కూడా మాట్లాడింది. 33% రిజర్వేషన్ జాగృతి ఢిల్లీలో జనతా దగ్గర ధర్నా చేయడం వల్లనే వచ్చిందని చెప్పింది. ఆ మాట్లాడడానికన్నా సిగ్గుండాలి. ఈ రోజు ఇదే లెక్కర్ కేసును ఏదో జనాలను మనల్ని డైవర్ట్ చేయడానికి ఢిల్లీ దగ్గర చేసింది. మరి పార్లమెంట్ లో 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏ కేసు గురించి మహిళా రిజర్వేషన్ బిల్లు గురించి మాట్లాడలేదు. ఈ రోజంతా BRS party పరిస్థితి అలాగేనండి. ఇప్పుడు ఏదో చెప్తున్నారు మాకు ఇన్ని సీట్లు వస్తాయి మాకు అన్నాను. గతంలో 7-8 సీట్లు ఇచ్చానండి. ఏం పొడిచిండ్రు తెలంగాణకు? ఏమన్నా మాట్లాడిందా? తెలంగాణ రావాల్సిన నిధులు ఏమన్నా తీసుకొచ్చిందా? ఎన్నో నిధులు రావాల్సింది. ఈరోజు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఈరోజు రేవంత్ రెడ్డి, ఎందుకంటే ఊరటలు ఇస్తారు కదా, కొన్ని మనకు రావాల్సిన ఫండ్స్ తెచ్చుకుంటే, ఆ నిధులు తెచ్చుకుంటే ఇది తెలంగాణకు రావాల్సింది కొంచెం న్యాయం జరుగుతుంది. వాళ్ళు అడగండి అమ్మాయిని అన్నం పెట్టినప్పుడు KCR గిల్లి కజ్జాలు పెట్టుకోవాలన్నప్పుడు చెప్పాను కదండి, తెలంగాణ రాష్ట్రం అనేది ఏ రకంగా రావణ కష్టం అయిందో. ఈరోజు మరి తెలంగాణ ప్రజలు ఉసురు ఉట్టిగానే ముడుతుందా? ఇలా సారదండ చేసుకొని అది మామూలు విషయం కాదు కదండి.
అవును.
మొత్తం అది నైసా పైసా అని చేస్తుంది మరి టీఆర్ఎస్ నాయకులు ఈరోజు. మరి అలా బీఆర్ఎస్ నాయకులు సమాధానం చెప్పాలి తెలంగాణ ప్రజలకు. మరి అది నిజమా కాదన్నప్పుడు ఇప్పుడు నోరు తెరిచి ఇప్పుడు మాట్లాడమని చెప్పండి. అప్పుడు ఏదో పెద్దగా ఏదో పెద్ద దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు, ఏ దేశానికి ఏదో పెద్ద దేశ స్వాతంత్ర సమరయోధులాగా ఈమె గురించి టీవీ ఛానళ్ళు 24 గంటలు లైవ్ పెట్టి ఈమె పొడి చేసినట్టు దేశానికి. ఇలాంటి నీచమైన నాకు ఒక మహిళగా నాకు కూడా సిగ్గనిపిస్తుంది ఈ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడడానికి. ఏదైనా కూడా ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి పరిణామం కాదు. బీజేపీ పార్టీ మరి ఇవాళ మరి రాజకీయ పరంగా చేస్తుందా, చట్టానికి ఏమన్నా మాట్లాడితే బీజేపీ పార్టీ చట్టము మా చట్టం తనంతట తాను వెళ్ళిపోతుందని ఒక మాట మాట్లాడుతున్నారు. సరే, సెంట్రల్ గవర్నమెంట్ లో ఏదున్నా కూడా మరి కొన్ని కనిసైగలు నడుస్తాయి అనేది మరి ప్రజలు చాలా మంది అనుకుంటున్నారు. సరే, ఏది ఏమైనా కూడా ఎలక్షన్ల మూమెంట్ లో తనని కరెక్ట్ గా మరి అరెస్ట్ చేయడం అనేది రాజకీయంగా కాకుండా నిజంగా కూడా చట్టాల మీద ఒక గౌరవం పెరిగేలాగా మాత్రము ఈరోజు ఈడీలు కానివ్వండి, సిబిఐలు కానీ పనిచేస్తుంది. ఇలాంటివి చేస్తేనే ఇంకొకటి సొల్లు దగ్గర పెట్టుకుంటాడు. నిజంగా ఇంకా చాలా ఉన్నాయండి తెలంగాణలో. ఇలా KCR గవర్నమెంట్ లో చాలా మంది మరి ఇవాళ గొర్రెల పెంపక, గొర్రెల స్కామ్ కానివ్వండి, చేపల స్కామ్ కానివ్వండి, చేప పిల్లల స్కామ్ కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఫ్రాడ్ జరిగింది. మొన్న కారు నివేదిక కూడా ఇచ్చింది. అవినీతిమయము ఇలా 7 లక్షల కోట్లండి ఇవాళ తెలంగాణ ప్రజల సొమ్ము దోసుకొని తిన్నారు. మరి ఒక్కొక్కటి అలా ఊచలు లెక్క పెట్టాలి, ప్రతి ఒక్కరు పోతారండి. తెలంగాణ ఇంకా చాలా మంది పోయే టైం ఆసన్నమైంది.
ఓకే.
ఎందుకంటే కాగు నివేదిక ఇస్తుంది. ఎందుకంటే అరెస్ట్ చేస్తేనే ఇలాంటివన్నీ బయటికి తీస్తేనే ఇంకొకడు ఇలాంటి పని చేయడు. తెలంగాణ ప్రజలని మనం ఎప్పుడైనా కూడా గౌరవించాలి. వాళ్ళ తీర్పుని గౌరవించకుండా మొత్తం అంత కర్త క్రియ కర్మాని నేనే అంటే ఇగో ఈ రకంగానే ఉంటది.
ఓకే.
డబ్బా 2010లో 2014లో 10,000 రెంట్ కట్టుకున్న కవిత ఇలా 2,000 కోట్లకు ఆస్తి పరురాలు అయిందంటే ఇగో ఇదే ఈ దందాలు చేసి అయ్యింది. ఇవాళ తెలంగాణ పిల్లలు మరి ఎందుకు కోటీశ్వరులు కాదు, లక్షాధికారులు కూడా కాలేదండి. మరి దానికి నిదర్శనం ఇదే కదా. ఎనీవే అండి, ఇది శుభ పరిణామము.
ఓకే.
ఎందుకంటే ఇలాంటి ఎవరు కూడా చేయకుండా చట్టాల మీద నమ్మకం రావడం చాలా మంచి పద్ధతి అని నేను అనుకుంటున్నాను. తెలంగాణ ప్రజలు కూడా హర్షిస్తారు. నమ్మకం అనేది ఇలా పెరిగింది. ఇలా డబ్బున్నోనికే న్యాయం కాకుండా డబ్బు లేనోనికైనా కూడా న్యాయపరంగా జరుగుతుంది. రేటుగా అనేది ఒక మెసేజ్ పోతుందండి ప్రజల్లోకి.
ఓకే. ఇంకొకటండి, ఎలక్షన్స్ రాబోతున్నాయి, లోక్సభ ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇటు పక్కన చూస్తే బీజేపీ మేము మళ్ళీ ప్రధానమంత్రి మోడీ అవబోతున్నారు అని చెప్తున్నారు. ఇక్కడ చూస్తే ఈడీ దాడులు, సిబిఐ దాడులు అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి, భయపెట్టి ఇలాంటి దాడులు చేయబోతుంది అనేది కూడా ఒక పక్క నుంచి బీఆర్ఎస్ చెప్తున్న ప్రయత్నంగా బీఆర్ఎస్ చెప్తుంది. అసలు బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోవటానికే లేకపోతే బీఆర్ఎస్ భయపెట్టడానికే ఇలాంటి సిబిఐ దాడులు చేపిస్తుంది బీజేపీ అనుకోవచ్చా?
ఇక ఒకటండి, ఇప్పుడు మళ్ళీ మోడీ వస్తారా ఎవరు వస్తారా అట్లా అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ లేనే లేదు, బీజేపీకి మాకే ఉంటది బీఆర్ఎస్ అని మాట్లాడింది.
అవును,
అట్లానే ఎందుకు అనుకోవాలండి? ఇప్పుడు ప్రజలు మార్పు కోరుకుంటుండొచ్చు. నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రి కావాలని ఎట్లా అక్కడ ఏం రాసిపెట్టలేదు, రాజ్యాంగం అయితే రాసిపెట్టలేదు కదండి.
అవును.
తెలంగాణ ఇప్పుడు దేశ ప్రజలు ఎవరిని కోరుకుంటారో చూద్దాము. ఇవాళ కాకపోతే బీజేపీ పార్టీకి మాత్రం మతతత్వాలు రెచ్చగొట్టడము, తర్వాత వాళ్ళు చెప్పింది వినకపోతే మాత్రము కేసులు పెట్టి ఈడీ దాడులు జరిపించడం మాత్రము బీజేపీ పార్టీకి మాత్రము ఫస్ట్ నుంచి అలవాటే. బట్ ఏ అలవాటైనా ఏది చేసినా అది తప్పు చేసినందుకు భయపడాలండి. తప్పు చేయనప్పుడు ఎవడు భయపడాడు, తప్పు చేసినందుకు శిక్ష తప్పదు. కాబట్టి ఈడీలు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, ఇంకేమన్నా చేసుకోండి. వాళ్ళు భయాభ్రాంతాలకు గురి చేస్తారు, మతాలను రెచ్చగొడతారు, ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు. కాబట్టి మరి ప్రజలు కూడా గమనిస్తారు.
ఓకే
దేశవ్యాప్తంగా అయితే కాంగ్రెస్ వైపు గాలి లెక్క వీస్తున్నాయి.
ఓకే
ఎనీవే సింగిల్ గానే దేశంలో కూడా సింగిల్ గానే పోటీ చేస్తుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశిద్దాం. ఎందుకంటే మతాలతో సంబంధాలు లేకుండా ఒక మనుషుల్లాగానే భావించి అందరం ఒకటే, అందరము ఒకటే నినాదంతోని ప్రతి మనిషి జీవించాలనే హక్కు ఉంది. కాబట్టి ప్రతి మనిషి అందరం ఒకటే, అందరం ఒకటే హక్కు అనే విధంగా ఇలా రాజ్యాంగం కల్పించే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. కాబట్టి గెలుపు ఓటమి అనేది కాంగ్రెస్ పార్టీ ఏం కొత్త ఏం కాదు. కాబట్టి కలిసి ముందుకెళ్దాము, చూద్దామండి.
ఓకే
ఇంకా ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ కోసం. చూద్దాం రాజా గారు.
ఓకే అండి, thank you so much Sandhya Reddy గారు, ఫోన్ లైన్లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయం తెలియజేసినందుకు నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సంధ్యారెడ్డి గారు తమ యొక్క అభిప్రాయాన్ని ఇలా తెలియజేస్తున్నారు. నిజంగా పాపం పండింది అన్నట్టు మాట్లాడుతున్నారు. నిజంగా చూస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇది ఒక సంచలనంగానే భావించవచ్చు. నిజంగా 26వ తారీఖున కవితని ఢిల్లీ రమ్మంటున్నారు. 41A నోటీసులు జారీ చేశారు. అదేవిధంగా ఎవరైతే వాళ్ళ పిఎల్ అశోక్ కుమార్, దాంతోపాటు రాఘవ వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఈడీ కవితని ఈ యొక్క జాబితాలో, నిందితుల జాబితాలో చేర్చింది. నిజంగా అక్కడికి వెళ్తారా లేదా అని సస్పెన్స్గా కొనసాగుతుంది. అంటే అంతకు ముందులాగా ఇంటికి వచ్చి విచారించే అవకాశం లేదు. డెఫినెట్లీ ఢిల్లీకి రావాలి, విచారణకు హాజరు కావాలి అని చెప్తున్నారు. నిజంగా బీఆర్ఎస్కి పార్టీకి ఇది ఒక షాక్ అనుకోవచ్చు. చూడాలి అసలు ఢిల్లీకి కవిత విచారణకు హాజరవుతారా లేదంటే లాయర్ ద్వారా ఏదన్నా మెసేజ్ పంపిస్తారా అనేది చూడాలి. నిజంగా బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్స్కి, లోక్సభ ఎలక్షన్స్కి ముందు ఇది గట్టి దెబ్బలాగా ఉండే అవకాశం ఉంది. చూడాలి ఏం జరుగుతుందో వచ్చే 26వ తారీఖున.